బాగున్నారా? ఇప్పుడు పెద్ద వివాదం జరుగుతుంది ఏంటంటే జగన్ ప్యాలెస్ రిషికొండ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు నివాసం అని చెప్పి ఒక సోషల్ మీడియా నిండా ఇదే జరుగుతుంది. సో ఏది కరెక్ట్ అంటే ఒక్కొక్క వర్షన్ ఒక్కొక్కలా ఉంటుంది. ఒక్కొక్కటి విన్నప్పుడు ఇది కరెక్ట్ అది కరెక్ట్ ఎప్పుడు మనకు అనిపిస్తుంది సోషల్ మీడియాలో మనం ఏం చూసినా. ఈవెన్ మనం పొలిటికల్ మైండ్స్ పక్కన పెట్టి ఆలోచించినా సరే, సో డిఫరెంట్ డిఫరెంట్ వర్షన్స్ యాక్చువల్గా. సో ఆ కథలోకి వెళ్ళే ముందు నేను ఇంకో కథ చెప్తా. ఏంటంటే ఈరోజు మనం చూసినట్లయితే ఒక చిన్న బైక్తో రాజకీయ జీవితం మొదలుపెట్టిన వ్యక్తి ఈరోజు ఎన్ని కార్లకు అధిపతో తెలుసు మీకు. 5 సంవత్సరాలు అవగానే ఒక ఎమ్మెల్యే అవగానే ఎన్ని కార్లకు అధిపతో మీకు తెలుసు. ఒక చిన్న ఇల్లుతో మొదలుపెట్టిన ఒక ఎమ్మెల్యే అడ్డంగాను నిలువుగాను ఎన్ని ఫ్లోర్స్ వేస్తున్నాడో మనం చూస్తున్నాం. ఇంటి ముందు ఆట వస్తువుల కింద కార్లు, విలాసవంతమైన జీవితం, పిల్లలేమో హైటెక్గా జీవించడం, ఇవన్నీ చూస్తున్నాం. దీనికి కారణాలు ఏంటి? నేను చిన్న స్టోరీ చెప్తాను. సో సహజంగా మనం పొలిటీషియన్స్కి ఏంటంటే స్టడీ టూర్ అనేది ఉంటుంది. ఇక్కడ ఒక ప్రాజెక్ట్ డెవలప్ చేయాలంటే వాళ్ళు ఏం చేస్తారంటే ప్రభుత్వ ఖర్చుతో ఇంకో దేశం పంపించి అక్కడ అభివృద్ధి ఎలా జరుగుతుంది అన్నది చూసి రమ్మని చెప్పి పంపిస్తారు. సో ఈ క్రమంలో <clears throat> భారతదేశంలో ఒక ఎమ్మెల్యేని ఏంటంటే బ్రిటన్ పంపారు. సో ఈయన బ్రిటన్ వెళ్ళి అక్కడ అన్నీ స్టడీ చేసిన తర్వాత ఆ రోజు బస్సు ఏంటంటే అక్కడ బ్రిటన్లో ఒక ఎంపీ ఇంట్లో. సో ఆయన ఇంటికి వెళ్ళినప్పుడు మన రాజకీయ నాయకుడు ఎంపీ గారి కళ్ళేమో జిగ్గిలు జిగ్గేలు అంది. ఏంట్రా బాబు ఇంత పెద్ద ఇల్లు అనుకున్నాడు. సో ఎంత ఇంద్రభవనం ఆయన ఇల్లు అని చెప్పి అనుకున్నారు. అయిపోయిన తర్వాత పైకి వెళ్ళాడు. ఆ రోజు భోజనం చేశాడు. సాయంత్రం ఏంటంటే చిన్న డ్రింక్ పార్టీ కోసం టెర్రస్ ఎక్కినప్పుడు మన భారత ఎంపీ, మన దేశపు ఎంపీ, మన ఎంపీ గారు ఏంటంటే పైకి వెళ్ళిన తర్వాత షాక్ తిని ఇంక తట్టుకోలేక అడిగేశాడు ఆయన, ఏంటంటే ఇంత పెద్ద ఇల్లు ఎలా కట్టారంటే ఆయన ఏమంటాడంటే, అదిగదిగో చూస్తున్నావు కదా చివర ఒక బ్రిడ్జ్ కనిపిస్తుంది కదా, కనిపిస్తుంది అన్నాడు. ఆ బ్రిడ్జ్లో 10% ఇది అన్నాడు. ఎవరు? మన బ్రిటన్లో ఎంపీ. సో మన ఎంపీ గారికి కళ్ళు జిగేల మంది అయిపోయింది ఆ స్టడీ టూర్ అంతా అయిపోయి భారతదేశం వచ్చారు. వచ్చిన తర్వాత ఈయన ప్రాజెక్ట్స్, ఈయనేమో ఈయన ఫుల్ రిచ్గా ఆయన బతుకుతున్నాడు, రూల్ చేస్తున్నాడు. ఒక 2-3 ఇయర్స్ తర్వాత ఏంటంటే ఆ ఎంపీ గారి పరిచయం ఉంది కదా, ఎంపీ గారు భారతదేశం వచ్చారు. వచ్చి ఇది మన ఎంపీ గారి ఇంట్లో బస్సుకు వచ్చారు. బస్సుకు వచ్చి ఆయన కళ్ళు ఇంకా అంతకన్నా పెద్దగా అసలు చాలా దారుణంగా చూశారు అనమాట. ఏంటి ఇది సౌకర్యాలు ఏంటి, భారతదేశ ఎంపీ గారి ఇల్లు ఎంత ఎలా ఉంది, ఏంటి విషయం అని చెప్పి ఆయన షాక్ తినేశాడు. షాక్ తిన్న తర్వాత వీళ్ళిద్దరూ టెర్రస్ మీదకి వెళ్ళారు. వెళ్ళిన తర్వాత బ్రిటిష్ ఎంపీ అడిగారు అనమాట మన ఎంపీని, ఏమంటే మీరు ఎలా కట్టారు ఇంత పెద్ద ఇల్లు అండి, ఏంటి విషయం?
అని అడిగితే ఈయనేమన్నాడంటే మన ఎంపీ గారు, సో చూశారు కదా చివర ఒక నది చూశారు కదా, అక్కడ బ్రిడ్జ్ ఉండవలసింది అది ఇది అన్నారు. అంటే మీకు అర్థమైంది కదా. సో ఆయన 10% దోస్తే మనోడు ఏం చేశాడండి, పూర్తిగా బ్రిడ్జ్నే మింగేశాడు. సో ఇలా ఉంటుందండి ఇది విషయం. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఈరోజు మనం పొలిటీషియన్స్ని వీళ్ళు వాళ్ళు వాళ్ళు వీళ్ళు అని చెప్పి మనం ఫింగర్స్ పాయింట్అవుట్ చేస్తున్నారు. చేసినప్పుడు ఒకటి ఆలోచించండి, ఏంటంటే ఎవరు తక్కువ తినలా, ఎవరు తక్కువ తినలా. ఎన్వైర్న్మెంట్ నామ్స్ని పక్కన పెడతారు. నేషనల్ గ్రీన్ ట్రిబ్యునల్ తర్వాత డిఫరెంట్ నేషనల్ బాడీస్ చెప్తూ ఉంటాయి ఏంటంటే మౌంటైన్స్ని డిస్ట్రాయ్ చేయొద్దు, లేక్స్ని డిస్ట్రాయ్ చేయొద్దు, వాటర్ బాడీస్ని డిస్ట్రాయ్ చేయొద్దు, ఇవన్నీ నామ్స్ పక్కాగా ఉన్నాయి. అదే సామాన్యుడు ఈ నామ్స్ని ఎక్కడ చిన్న వైలేషన్ చేస్తే వాడి మీద వెంటనే కేసు ఉంటుంది, వాడికి నోటీస్ సర్వ్ చేస్తారు. పొలిటీషియన్ చేస్తే పవర్లో ఉన్నంతకాలం ఎవ్వరు మాట్లాడరండి. పవర్ పోయిన నెక్స్ట్ డే మొదలవుతుంది. ఇదే మనం చూసాం కదా, ప్రజావేదికని డిమాలిష్ చేసింది జగన్ పవర్లోకి వచ్చిన నెక్స్ట్ డే ఆయన వెంజన్స్ తీసుకొని దాన్ని డిమాలిష్ చేశాడు. అప్పుడు జగన్ చెప్పిన విషయం ఏంటంటే
I'm giving instructions, I'm giving orders. This will be the last meeting here in this hall. రేపు ఎస్పీల మీటింగ్ అయిపోతుంది. ఎల్లుండికి వచ్చేసరికి ఫస్ట్ డిమాలిషన్ will start.
అది ఇల్లీగల్ కన్స్ట్రక్షన్. తర్వాత ఈవెన్ చంద్రబాబు నాయుడు రెంట్కుండే లింగమనేని గెస్ట్ హౌస్ కూడా violation of river bodies, water body violation ఉందని చెప్పి ఆ రోజు ఆయన చెప్పారు యాక్చువల్గా. సో ఆ రీజన్స్ చూపించి ఇది పగలగొట్టారు. ఈరోజు ఏమైందంటే ఆయన ఓడిపోయి టీడీపీ విన్ అయిన తర్వాత ఏంటంటే గంటా వారు వెళ్ళి వైజాగ్లో ఈ యొక్క రిషికొండలో ఏపీ టూరిజం పేరుతో ఉండే multi storied extraordinary 500 క్రోర్స్గా claim చేసే గెస్ట్ హౌస్ని ఓపెన్ చేసి చూసినప్పుడు మళ్ళా నేను చెప్పిన స్టోరీలో అలాగా కళ్ళు చిగ్గేలు మంది. సో నేను అడుగుతున్నాను, ఈ డబ్బులు ఎవరు యాక్చువల్గా? ప్రజాధనం, ప్రజలు, ట్యాక్స్ పేయర్స్, మీలాంటి వాళ్ళు నాలాంటి వాళ్ళు ఈరోజు మనం పే చేసే ట్యాక్స్తో వీళ్ళు కడుతున్నారు ఇలాంటివన్నీ. ఇక్కడ ఇంకొక వాదన ఏంటంటే వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఏం చెప్పారంటే పాయింట్అవుట్ చేసేది ఏంటంటే చంద్రబాబు నాయుడు ఏంటంటే రెంటెడ్ హౌస్ అది, ఆ రెంటెడ్ హౌస్కి ప్రజా సొమ్ముతో ఎలాగా మోడిఫికేషన్స్ చేస్తారు అని చెప్పి ప్రశ్నిస్తున్నారు. అదే గవర్నమెంట్ ప్రాపర్టీ అయితే దాన్ని డెవలప్ చేయొచ్చు, it belongs to the people. ఇక్కడ జగన్ గారు చేసింది ఏంటంటే ఆయన ఏమి దాంట్లో ఉండలేదు కదా, ఆయనేమో దాన్ని పట్టుకెళ్ళిపోలేదు కదా, అది అక్కడే ఉంది కదా, అది అసర్ట్ కింద, స్టేట్ అసర్ట్ కింద మిగిలిపోయింది కదా అంటున్నారు. స్టేట్ అసర్ట్ కింద మిగిలింది కరెక్టే, అంత కాస్ట్లీ టబ్, అంత కాస్ట్లీ మసాజ్ టేబుల్, అంత కాస్ట్లీ శాండ్లర్స్, అంత కాస్ట్లీ గార్డెన్, ఇవన్నీ ఎవరి కోసం? ప్రజలేమో కష్టపడి ప్రతి దానికి పన్ను, చెత్తగా పన్ను, ఇంటికేమో ట్యాక్సెస్ పెంచేశారు, తర్వాత పెట్రోల్కి అన్ని స్టేట్స్ కన్నా ఎక్కువ సెస్తో పెట్రోల్, తర్వాత పథకాలు రన్ చేయడానికి కామన్ మ్యాన్ని పిండేయటం, ఇవన్నీ చేసి ఈరోజు మన అప్పుల్లో ఉన్నాం. అలాంటప్పుడు అంత 500+ క్రోర్స్తో అంత పెద్ద భవనం కన్స్ట్రక్ట్ చేయవలసిన పనే ఉంది చెప్పండి యాక్చువల్గా. సో ఈయన అంటారు ఇంటర్నేషనల్ వైఎస్ఆర్సీపీ వాళ్ళు ఇంటర్నేషనల్ కన్వెన్షన్స్ అది ఇది జరిగేటప్పుడు గెస్ట్లను అకామిడేట్ చేయడం కోసం తక్కువలో అకామిడేట్ చేయండి, లేకపోతే లాడ్జ్ తీసుకోండి, హోటల్ తీసుకోండి, రెంట్స్ పే చేస్తే సరిపోతుంది కదా, ఎన్ని క్రోర్స్ అయిపోద్ది అక్కడ. సో ఇదేదో ప్రాపర్టీ క్రియేట్ చేస్తాం, అసెట్ క్రియేట్ చేస్తాం. అక్కడ కూడా ఏంటంటే రిషికొండలో ఒక మంచి హోటల్ ఉండేది యాక్చువల్గా. ఆ హోటల్లో నేను స్టే చేశాను కూడా. అంత మంచి బీచ్ వ్యూ ఉండే ఒక రిసార్ట్ యాక్చువల్గా. ఆడ కూర్చొని ఆ కాఫీ తాగితే మన సముద్రం కనిపిస్తుంది. అంత అలా అది ఏంటంటే అంత దాన్ని మొత్తం వైడెన్ చేసేసి దాన్ని ఏంటి ఎంక్రోచ్మెంట్ అని చెప్పాలో లేకపోతే ఒక కొండని పిప్పు చేశారని చెప్పాలో తెలియదు, అది అలా చేశారు. వీళ్ళు అంటారు చంద్రబాబు నాయుడు గారు ఉండే హౌస్ ఏంటంటే ఇదని చెప్తారు. ఇలా ఒకళ్ళు ఒకళ్ళు పాయింట్అవుట్ చేసుకుంటూ పాయింట్అవుట్ చేసుకుంటూ పోతున్నారు. ఇక్కడ ఏమవుతుందంటే ఒక గవర్నమెంట్ వస్తే ఇంకో గవర్నమెంట్ చేసింది డిమాలిష్ చేయడమో లేకపోతే వాళ్ళ మీద కేసెస్ పెట్టడమో ఇలాంటివి జరుగుతున్నాయి. ఇదంతా ఎవరు మనీ అంటే యాక్చువల్గా at the end of the day it's tax payers money and public money. మనం కష్టపడి ట్యాక్స్ పే చేసిన డబ్బులు, అగ్గిపెట్టి కొన్నా సరే దాంట్లోంచి కూడా ట్యాక్స్ పే చేస్తున్నాం. అలాంటి డబ్బులతో వీళ్ళు విలాసవంతమైన జీవితం, ఒక్కళ్ళు కాదు ఏ పొలిటీషియన్ అయినా తీసుకోండి, వీళ్ళకి ఏంటంటే special security, special cars, special convoy, మళ్ళా టోల్ గేట్ల దగ్గర మళ్ళీ వీళ్ళు యుద్ధాలు చేస్తూ ఉంటారు. విఐపి కల్చర్ కావాలి, వీళ్ళు వస్తే అందరూ తప్పుకోవాలి, సైరన్లు వేసుకెళ్ళిపోతారు. సైరన్ అయితే ఎస్కాట్ వెహికల్ సైరన్ వేస్తే పర్లేదు, సొంత వెహికల్లో కూడా సైరన్ వేసుకొని, ఈవెన్ నేను చూశాను ఎమ్మెల్యేలతో ట్రావెల్ చేసినప్పుడు వాళ్ళ చేతిలో బటన్ ఉంటుంది, డ్రైవర్ పక్కన డ్రైవర్కి హార్న్ కాదు వీడు వాడతాడు. సో ఇలాంటి విఐపి కల్చర్ని డిమాండ్ చేయడం అనేది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి? Tax payers money. వీళ్ళు ఒక ఆఫీసెస్లో కట్లరీ, కప్స్, అదేవిధంగా అక్కడ ఉండే furniture crores of rupees, lakhs of rupees దీని మీద స్పెండ్ చేస్తున్నారు. ఎవరు? Public money. మీరు అలా స్పెండ్ చేసి చేయక్కర్లేదు, చక్క చక్క కుర్చీల్లో కూడా కూర్చోవచ్చు మీరు, అంత పెలిషియస్ సోఫాస్ అవసరం లేదు. సో ఇదంతా ఆర్భాటం, గార్డెన్ మెయింటెనెన్స్, దాని హార్టికల్చర్కి మెయింటెనెన్స్, ఇవన్నీ ఎవరు అడిగారండి యాక్చువల్గా? ప్రజా సొమ్ము. దీంతో ఏంటంటే ప్రజలకు సేవ చేయండి, ప్రజలకు ఇల్లు కట్టించండి, మెడికల్ కేర్. ఈరోజు చూస్తున్నాం హైదరాబాద్ ఏమో world class city. Hyderabad compete చేసేది ఏంటంటే వరల్డ్తో. మనం కనీసం ఆ మెడికల్ ఫెసిలిటీస్ కానీ, ఆ జాబ్స్ కోసం కానీ, IT parks కానీ మనం మన రాష్ట్రంలో డెవలప్ చేయలేకపోతున్నాం.
పోలవరం ఎప్పటి నుంచో కడుతూ ఉన్నారు, పోలవరం ఇంకా కంప్లీట్ అవ్వలేదు. మనకి రావాల్సినవి ఇంకా తెలంగాణ నుంచి మనకి ఇంకా షేర్ ఉంది, ఏం తెచ్చుకోలేకపోయాము. మన షేర్స్ అన్నీ ఇంకా అక్కడ ఉన్నాయి, ఇంకా సెటిల్మెంట్స్ జరగలే, 10 years అయింది. సో ఇది ఇంకొకటి ఏంటంటే మన ఎమ్మెల్యేలు అసెంబ్లీకి వెళ్ళాలని దానికి పెద్ద ప్రోటోకాల్, పెద్ద ఖర్చు. నేను చెప్తాను షూర్గా, మీరు సర్చ్ చేసుకోండి. కేరళలో ఈరోజు కూడా ఎమ్మెల్యేలు ట్రైన్ ఎక్కి నియోజకవర్గం నుంచి ట్రివేండ్రం వెళ్తారు, ట్రైన్ ఎక్కి వెళ్తారు, సామాన్య వ్యక్తులతో కూర్చొని సామాన్యుడిగానే వెళ్తారు. ఒకవేళ అక్కడ ఆడంబరమైన జీవితం వీళ్ళు మెయింటైన్ చేస్తే వాళ్ళకి 100% క్వశ్చన్ చేస్తారు. ఏ పక్షమైనా సరే, పాలకపక్షం అవ్వచ్చు, ప్రతిపక్షం అవ్వచ్చు. అంటే అక్కడ స్కామ్స్ జరగడం జరుగుతున్నాయి, కానీ ఇంత పెద్దవి కావండి, ఇంత పెద్దవి కావు, ఇన్ని క్రోర్స్ ఆఫ్ రూపీస్తో కాదండి. సో ఇక్కడ నేను చెప్పేది ఏంటంటే, ఓకే, ఇవన్నీ కన్స్ట్రక్ట్ చేస్తున్నారు, రాష్ట్ర ప్రజల కోసమే, రాష్ట్రం కోసం వదిలేస్తానంటున్నారు. ఈ జరిగే ట్రాన్సాక్షన్లో ఎంత మార్జిన్స్ ఉంటున్నాయో తెలుసు కదండి. అక్కడ నేను చెప్పిన స్టోర్లో 10% మార్జిన్ అన్నట్టుగా ఎంత మార్జిన్ ఉంటుంది? ఆ ఒక 500 క్రోర్స్లో ఎన్ని చేతులు మారుంటుంది? ఒక టబ్కే 30 lakhs అంటే దాంట్లో ఎంత మార్జిన్ ఉండి ఉంటుంది? సో ఇలాగా ప్రజాధనం, మనం పే చేసే Tax Payers Money, దీన్ని ఎవరు ఆన్సర్ చేస్తారు? ఒక ప్రభుత్వం ఇంకో ప్రభుత్వాన్ని వేలు పెట్టి చూపిస్తూ ఉంటుంది. తర్వాత వీళ్ళు మారిన తర్వాత వాళ్ళు వీళ్ళు, ఈ వెంజెన్సే పెద్ద ప్రాబ్లం అండి. యాక్చువల్గా ఈ సెటిల్మెంట్కి టైం సరిపోట్లా. ఒకసారి ఆలోచించండి, ఇది మన డబ్బులు. సో మేము ట్యాక్స్ పేయర్స్ ట్యాక్స్ పే చేసి దాంట్లోంచి వచ్చిన డబ్బులతో మాకు మౌలిక సదుపాయాలు, మంచి విద్య, మంచి వైద్యం, మంచి రోడ్లు, మంచి సౌకర్యాలు, మంచి ట్రాన్స్పోర్టేషన్ సిస్టమ్, వయసు పైబడిన వాళ్ళకి ఫెసిలిటీస్, ఇలాంటివి కల్పించండి. అంతే తప్ప పెద్ద పెద్ద భవనాలు కన్స్ట్రక్ట్ చేసి మీరు దాంట్లో మేము ఇచ్చే డబ్బులతో మీరు దాంట్లో కూర్చొని హ్యాపీగా ఏసీ వేసుకొని కూర్చొని, దౌర్భాగ్యమైన పరిస్థితి ఏంటంటే ఒక ఎమ్మెల్యే ఉన్నా అనుకోండి, ఒక టూ వీలర్తో వచ్చి ఒక ఎమ్మెల్యే అవుతారు. అవిన తర్వాత ఆయన నెక్స్ట్ లెవెల్ ఏంటంటే పిల్లల్ని కూడా ప్రభుత్వ ఖర్చుతో సైరన్ వేసి స్కూల్కి పంపిస్తూ ఉంటారు. భార్య షాపింగ్కి వెళ్తే అదే వెహికల్, గవర్నమెంట్ వెహికల్ సైరన్ వేసుకొని అదే రాంగ్ సైడ్ పార్క్ చేసుకొని షాపింగ్ చేస్తారు. అడిగే వాళ్ళు కూడా ఉంటారు అక్కడ, పోలీస్ వాళ్ళు అలా చూస్తూ ఉంటారు. సో ముందులా కాదండి, పబ్లిక్ are watching, చూస్తున్నారు కదా, చూస్తున్నారు. ఇప్పుడు గవర్నమెంట్ని నచ్చకపోతే ఎలా నెక్స్ట్ ఎలక్షన్లో ఓటేసి ఇంటికి పంపిస్తున్నారు చూస్తున్నారు. ముందులా కాదండి, ఇప్పుడు డబ్బులు ఎవరికి వద్దండి, ఫెసిలిటీస్ కావాలి. ఒకసారి కొత్త ప్రభుత్వం దయచేసి ఈ పాత ప్రభుత్వం చేసిన మిస్టేక్స్ చేయకుండా మాలాంటి సామాన్యుల కోసం మీరు వర్క్ చేస్తారని కోరుకుంటున్నాను అండి.